Shalom, good morning. ఈరోజు 2024 జూన్ 4వ తారీఖు ఓట్లు లెక్కించడం జరిగింది. బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమిగా ఉంటున్న పార్టీ, ఒక విధంగా చెప్పాలంటే తెలుగుదేశం ఫామ్ అవుతుంది. పోలీస్ ఆఫీసర్లు కానీ రెవెన్యూ అధికారులు కానీ వాళ్ళు చంద్రబాబు నాయుడిని అభినందించడానికి ఆయన ఇంటికి వెళ్ళటం అనేది జరిగింది. సరే, ఏది ఏమైనప్పుడు కూడా ఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా మనకేం భయం లేదు. మనది దేవుని గవర్నమెంట్, దేవుని రాజ్యం. దేవుని రాజ్యం కొరకే మనం ప్రాకులాడాలి కానీ లోక సంబంధమైన ఏ రాజ్యం ఉన్నప్పుడు కూడా మనకి ఇబ్బంది. రెండో విషయం ఏంటంటే, క్రైస్తవులైన వారు ఈ డూప్లికేట్ పాస్టర్స్, అట్లా పాస్టర్ అంటేనే మాఫియా గ్యాంగ్ అని అర్థం. వీళ్ళు వైసీపీ గెలవాలని ప్రార్థనలు పెట్టారు కదా, అయితే ఒక్కడ ప్రార్థన కూడా ఫలించలేదు. కారణం ఏంటంటే వీళ్ళెవరు సేవకులు కాదు, అపోస్తులు కాదు, ప్రవక్తలు కాదు, ఎవరు కాదు, కేవలము సైతాన్ యొక్క ప్రతినిధులు. అందుకే గెలవల. రెండో విషయం ఏంటంటే, దేవుని ఉద్దేశం ఏదైతే అదే జరుగుద్ది. మనం ప్రార్థన చేసినంత మాత్రాన అది జరగదు. అందుచేత ఇంకో విషయం ఏంటంటే, మనుషుల యొక్క దృష్టిలో ఉండేది ఒకసారి ఒక గవర్నమెంట్, రెండవసారి వేరొక గవర్నమెంట్ని పదవిలోకి తీసుకురావటం అనేది సహజం. సరే, 70 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ మన ఇండియాని పరిపాలించింది. అయితే మళ్ళీ బీజేపీ 10 సంవత్సరాలుగా పరిపాలిస్తుంది, ఇంకొక 5 సంవత్సరాలు పరిపాలిస్తుంది. ప్రజలకి ఇబ్బంది కలిగే వరకు కూడా అది పరిపాలిస్తూనే ఉంటుంది. ఎప్పుడైతే ప్రజలు మార్పును కోరుకుంటారో అప్పుడు కొత్త పార్టీ, కొత్త ప్రభుత్వం చేపట్టుద్ది. అందుచేత ఇవేవి కూడా మనం పరిగణలోకి తీసుకురావాల్సిన అవసరం లేదు అని తెలియజేస్తున్నాను. సరే, మనం బైబిల్ స్టడీ చేయాలి ఈరోజు. మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయం 33, 34, 35, 36, 37 వచనాల వరకు మనం చదువుకోవాలి. చాలా సుదీర్ఘమైన ప్రసంగం ఇందులో ఉంటుంది కనుక కొద్ది నిమిషాలు మాత్రం నేను తెలియజేసి మళ్ళీ ఇంకొక ఎపిసోడ్లకి వెళ్తా. మరియు నీవు అప్రమాణము చేయక నీ ప్రమాణము ప్రభునకు చెల్లింపవలనని పూర్వీకులతో చెప్పిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, ఎంత మాత్రం నువ్వు ఒట్టు పెట్టుకొనవద్దు, ఆకాశము తోడనవద్దు, అది దేవుని సింహాసనం. భూమి తోడనవద్దు, అది దేవుని పాదపీఠం. యెరూషలేము తోడనవద్దు, అది మహారాజు పట్టణము. నీ తల తోడనవద్దు, నీవు నీ తల వెంట్రుకలో ఒకటైనను తెల్లగా కానీ నల్లగా కానీ చెయ్యలేవు. 37 వచనం. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్లుగా ఉండవలెను. వీటికి మించునది దుష్టు నుండి పుట్టునది అని యేసు ప్రభు వారు చెప్పారు. చాలామంది కూడా మనం ప్రమాణాలు చేస్తూ ఉంటాం. ఆకాశం తోడంటాం, భూమి తోడంటాం. అంటే యూదులు ఆ విధంగా ఆకాశం మీద భూమి మీద ఒట్టు పెట్టుకుంటారు అనుకుంటా. మనమైతే ఇండియన్స్ అయితే మాత్రం దేవుడి మీద తోడు పెట్టుకుంటారు. చాలామంది కూడా మన ఎలక్షన్ టైంలో దేవుడి మీద ఒట్టు పెట్టుకున్నారు. రండి గుళ్ళోకి వెళ్దాం, ప్రమాణం చేద్దాం, నరసింహస్వామి మీద ప్రమాణం చేద్దాం, రాముడి మీద ప్రమాణం చేద్దాం, కృష్ణుడి మీద ప్రమాణం చేద్దాం, కనకదుర్గం మీద ప్రమాణం చేద్దాం అని మాట్లాడుతూ ఉంటారు. సర్లే, వాడు నాశనం అయిపోతే వీడికేంటి నష్టం? వీడికేం నష్టం ఉండదు. నాశనం అయ్యేది రాముడు, కృష్ణుడు, కనకదుర్గ వీళ్ళు. సర్లే, వాళ్ళు భయం లేకుండానే ప్రమాణం చేస్తారు. రాజకీయ నాయకులు అంటే వాడు ఉదయం లేచిన దగ్గర నుండి పడుకునే వరకు కూడా అన్ని అక్రమాలే, అన్యాయాలే, వాడు చేసే ప్రమాణాలన్నీ కూడా అబద్ధాలే. కనుక వాటికి పెద్ద విలువే ఉండదు. మనమేం చేస్తాం? నా చిన్నతనంలో అమ్మతోడు అనేవాళ్ళం. అంటే అమ్మ మీద ఒట్టు. ఇక అమ్మను మించిన దైవం మరొకటి లేదు. ఎందుకంటే జన్మనిచ్చిన తల్లి నవమాసాలు మోసి కని పెంచింది. అలాగే తండ్రి మీద ఒట్టు సాధారణంగా మనం పెట్టుకోం, అమ్మే అంటాం మనం. కానీ కొంతమంది తల్లిదండ్రి మీద కూడా ఒట్లు పెట్టుకుంటారు, అది అబద్ధాలు.
తల్లి మీద ఒట్టు పెట్టుకునేది వాడు భయపడుతూ పెట్టుకుంటాడు. అమ్మో అమ్మకేమన్నా అవుద్దేమో, అమ్మ లేకపోతే ఇంకేమైనా ఉందా అని. సరే, నాకు 60 సంవత్సరాల వయసులో మా అమ్మగారు చనిపోయినప్పుడు చాలా కృంగిపోయా నేను. అరే నాకే 60 వచ్చేసినాయి, అమ్మకి 86 సంవత్సరాలు, సరే పెద్ద వయసే కదా. అయినప్పుడు కూడా షుగరు బాగా ఎక్కువ అవటం వల్ల తోటలో నుండి తోట నరికారు అన్నయ్య వాళ్ళు. మామిడి తోట నరకటంలో కాయ వచ్చేసింది ఈ సీజన్లో ఇంటికి, మే 3వ తారీఖు కాయ వచ్చేసింది. ఆ కాయలు గంపల్లో పెట్టుకొని ఇంట్లో తినటం మొదలెట్టారు. అమ్మ కూడా 4 కాయలు తింది. కేవలం ఆ మామిడి పళ్ళు తినటం వల్లే చనిపోయిందని నేను అనుకోను. వేసవిలో ఎండ ఎక్కువగా ఉండటం వలన, ఏసీ రూమ్లోకి అమ్మని పిలవకపోవటం వలన, మేమేమో చాలా దూర ప్రాంతంలో ఉండడం వలన అమ్మ మా దగ్గర లేదు చనిపోయేటప్పుడు. తానే ఇండివిజువల్గా సొంతగా ఉంది, తాను తన ఇంట్లో తాను ఉంది. నేను ఎవరి దగ్గర రానురా అని చెప్పేసి అమ్మ మొరాయించింది. అందుచేత చనిపోయింది. చనిపోయినప్పుడు నాకు చాలా దుఃఖం వేసింది, చాలా బాధ, ఒంటరిని అయిపోయానని ఫీలింగ్ వచ్చింది. నాకు భార్య ఉంది, ఒక కుమార్తె ఉంది, అయినప్పుడు కూడా నేను ఒంటరి వాడిని అయిపోయాను అని చాలా దిగులు పడిపోయాను నేను. అందుకనే అమ్మ మీద ఒట్టేయాలంటే సహజంగా మానవుడికి సాధ్యం కాదేమో అనుకుంటున్నాను నేను. రెండో విషయం ఏంటంటే, బిడ్డల మీద ప్రమాణాలు చేస్తారు కొంతమంది. చెరువులోకి వెళ్ళి, నదిలోకి వెళ్ళి, కాలువలోకి వెళ్ళి మునుగొచ్చి తడి బట్టల మీద దీపం ఆర్పేసి ప్రమాణాలు చేస్తారు. అవి దొంగ ప్రమాణాలు, నిజమైన ప్రమాణాలు నాకైతే తెలియదు. కానీ మొత్తానికి ఎలాగా చేయకూడదు. ఒకవేళ బిడ్డలకి ఏదన్నా కలిగితే, జరిగితే నష్టపోయేది మనమే. అందుకే అట్లా ప్రమాణాలు చేయొద్దన్నాడు యేసు ప్రభు వారు.
అదేవిధంగా ఇక్కడ ఆకాశము తోడు భూమి తోడు అంటాడట. ఆకాశము దేవుని సింహాసనం, భూమి దేవుని పాదపీఠం. అరే సింహాసనం అయితే మనకెందుకు, పాదపీఠం అయితే మనకెందుకు, పీఠభూమి అయితే మనకెందుకు, మైదానం అయితే మనకెందుకులే అని చాలామంది తాగుబోతులు, భక్తిహీనులు, ఆ విధంగా భక్తిహీనులు అంటే దేవుడు లేని వారు ఆ విధంగా ప్రమాణాలు చేస్తూ ఉంటారు. యెరూషలేము తోడు అనవద్దు, అది మహారాజు పట్టణం. అంటే దావీదు మహారాజు గారి యొక్క పట్టణం అయ్యి ఉండొచ్చు లిటరల్గా. స్పిరిచువల్గా అయితే అది దేవుని యొక్క పట్టణం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే దేవుడు దాన్ని ప్రేమించాడు, దాన్ని ఆశీర్వదించాడు. తర్వాత తల మీద ఒట్టు పెట్టుకుంటారు చాలామంది. ఏ తల మీద ఒట్టు పెట్టుకోవద్దు, ఈ తల వెంట్రుకల్లో ఒకటి నల్లగా ఎర్రగా చేయలేవు అన్నాడు. సర్లే, ఈ గోరింటాకు తలకు రాసుకొని ఎర్రగా చేసుకుంటున్నారు, నల్ల రంగు రాసుకుంటున్నారు, అది టెంపరీ. తెల్లగా అవ్వడం కొరకు తేనె రాస్తున్నారు, తల వెంట్రుకలు తెల్లబడిపోతున్నాయి. అది కాదు కానీ ముఖ్యంగా తలలో చిన్న మెదడు పెద్ద మెదడు ఉన్నాయి. తల అతి ప్రాముఖ్యమైంది. తలలో మెదడు ఉంది, రెండవది కళ్ళు ఉన్నాయి, ముక్కు ఉంది, నోరు ఉంది, చెవులు ఉన్నాయి, నాలుక ఉంది. ఇంపార్టెంట్ భాగాలు, ప్రాముఖ్యమైన భాగాలు శరీరానికి అతి ప్రాముఖ్యమైన భాగాలన్నీ కూడా తలలోనే ఉన్నాయి కనుక తల మీద ఒట్టు పెట్టుకోకూడదు. పిచ్చోళ్ళు అయిపోతే, పిచ్చి పిల్లలు పుడితే తిక్కలోళ్ళు అంటారు కదా తెలంగాణ ప్రాంతంలో. అలాగా పిచ్చోళ్ళైన పిల్లలు పుడితే దాని యొక్క బాధ ఎంత అంత కాదు. అందుకనే వద్దురా బాబు, మీరు ఒట్టు పెట్టుకోవద్దు అన్నాడు ప్రభు. 37వ వచనం చెప్పి ముగిస్తా నేను. ఈ మాట అవునంటే అవును, కాదంటే కాదని ఉండవలెను. అంతే, ఖచ్చితంగా ఒకే ఒక మాట. ప్రాణం పోయినా సరే ఆ ప్రమాణం తప్పటానికి వీల్లేదు. అవునంటే అవును, కాదంటే కాదు, ఇస్తానంటే ఇస్తాను, ఇవ్వనంటే ఇవ్వను, చేస్తానంటే చేస్తాను, చేయనంటే చేయను. అది అలా ఉండాలి. కానీ ఎంతమంది ఉంటారు? ఎన్ని మతాల వారు వీటిని ఫాలో అవుతూ ఉంటారు.
ఇంకా బౌద్ధులు చాలా పర్ఫెక్ట్గా ఉంటారు నాకు తెలిసినంత వరకు. రెండవది, మొత్తం జైన్లు ఉంటారేమో, వాళ్ళని కూడా నేను సరిగ్గా చూడలేదు. కానీ కొంతమంది వ్యాపారాల్లో జైన్లు ఎక్కువ వ్యాపారాలు చేస్తారు. టాటా బిర్లాలు, తర్వాత మార్వాడీస్, వీళ్ళందరూ ఎంతో కొంత వ్యాపారంలో లాభాలు అటుంచి ఈ వ్యాపారంలో మోసం చేయాలి అన్న తలంపు, అంటే ఎక్కువ ధర, అధిక ధర మోసం చేయడానికి డూప్లికేట్ తీసుకొచ్చేసి ఒరిజినల్ అని అమ్మటానికి వీల్లేదు. ఐఎస్ఐ ముద్రలు ఉంటాయిగా, ఉంటాయి. ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, ప్లంబింగ్, హమ్మింగ్ ఇవన్నీ చాలా ఇటువంటి ఆటోమొబైల్స్, వీటిలో వారు ఎక్కువగా వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఇందులో కలిపేది తీసేసేది ఏమి ఉండదు, కానీ ధర మాత్రం కొంచెం ఎక్కువ వేసుకుంటారు, ఆ వ్యాపారం చేస్తారు. అందుకనే మొదటి స్థానంలో బౌద్ధులు ఉంటుంటే రెండో స్థానంలో జైనులు ఉంటారు. అంటే క్రైస్తవులు ఉండరండి, అంటే నిక్కచ్చిగా ఉండరా అంటే ఉండనే ఉండరు. విశ్వాసులైన వాళ్ళు ఉంటారు, దేవునికి భయపడే వాళ్ళు ఉంటారు, కానీ పాస్టర్స్ ఉండరు. పాస్టర్స్ అంటే మాఫియా గ్యాంగ్ అని చెప్పాను నేను. రెండవది, ముదిరిపోయిన క్రైస్తవులు, వాళ్ళు కూడా త్రాగుడు, వ్యభిచారం, జోదం, మోసం, అబద్ధం, దొంగతనం, ఇవన్నీ కూడా అన్ని లక్షణాలు మొత్తం క్రైస్తవులు ఉంటాయి. ఇక మిగిలిన వాళ్ళ సంగతి మనకు అవసరం లేదు. హిందువులు ఏంటండి, ఇస్లాం మతస్థులు ఏంటండి అని మనం చెప్పుకోకర్లా. వాళ్ళ గురించి మనకి ఎందుకు అసలు? మనం ఎలా ఉన్నామో అనేది ముందు మనం చెప్పుకుంటే అసలు మన నడవడిక సరైందా కాదా, కరెక్ట్గా వెళ్తున్నామా లేదా, సక్రమైన మార్గంలో నడుస్తున్నామా లేదా అనేది మనం చూసుకుంటే సరిపోతుంది. వాడి సంగతి మనకెందుకు? అందుకనే చర్చి పాడైపోయింది, భ్రష్టు పట్టిపోయింది, భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయింది, సంఘం ఊబిలో కూరుకుపోయింది. ఒక విధంగా చెప్పాలంటే నిద్రావస్థలో కాదు, చచ్చిపోయింది. అందుకనే మొదటగా ప్రతి సేవకుడు, ప్రతి పాస్టర్ ఏం చేయాలంటే కానుకలు దశంభాగాలు అనే మాట నోటంటే రానివ్వకుండా ఏదో ఒక వృత్తి చేసుకోండి, ఉచితంగా సువార్తను ప్రకటించండి, దేవుని కొరకు సాక్షులుగా జీవించండి. అదే దేవుడు మన నుంచి కోరుకునేది అని తెలియజేస్తూ నేను ఆ మాటలు ముగిస్తున్నాను. షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అద్భుతమైన మీటింగ్ ఒకటి ఉంది రేపు. ఆ మీటింగ్కి నేను వెళ్ళబోతున్నాను. వచ్చిన తర్వాత మళ్ళీ నేను బైబిల్ స్టడీ నుంచి ఒక విషయాన్ని చేస్తాను. అక్కడ చిన్న ఫోటో తీస్తాను. ఇక్కడ వీడియో ఏం చేయను. ఓ పాటలు ఏమైనా పాడితే ఒక పాట తీస్తాను, లేకపోతే లేదు. షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు.